భగవద్గీత రెండవ అధ్యాయము 9వ శ్లోకం ఇప్పుడు వినండి.
నేను యుద్ధ చేయను.
శ్లోకం: సంజయ ఉవాచ
నేను యుద్ధ చేయను.
ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతపః
నేను యుద్ధ చేయను.
నయస్య ఇసి గోవిందం భుక్త్వా తూష్ణం బభూవః.
నేను యుద్ధ చేయను.
దీని తాలూకు అర్థము, అర్జునుడు ఇలా చెప్పి శ్రీకృష్ణ పరమాత్మను చూసి నేను యుద్ధం చేయునని అన్నాడు.
నేను యుద్ధ చేయను.
మళ్ళీ మౌనంగా కూర్చుని పోయాడు. అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు ఎంత చెప్పినా ఇంకా అర్జునుడు వినకుండా నేను ఇంకా యుద్ధం చేయునని నేను మళ్ళీ మొదటికి వచ్చాడనమాట అర్జునుడు.
నేను యుద్ధ చేయను.
దానికి శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ విధంగా తదేకంగా అర్జునుడు వంక చూస్తుండగా వచ్చిన సందర్భం ఇది.
నేను యుద్ధ చేయను.
భగవద్గీత రెండవ అధ్యాయంలో 9వ శ్లోకం తాలూకా అర్థం అనమాట.
నేను యుద్ధ చేయను.
భగవద్గీత అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసిందే. భగవద్గీత చదవడం వల్ల చాలా చాలా ఉపయోగం ఉన్నాయి. మానసికంగా,
నేను యుద్ధ చేయను.
శారీరకంగా అన్ని విషయాల్లో కూడాను మనకు సంబంధించిన అన్ని మానవాళికి సంబంధించినవన్నీ మంచి చెడు అంతను మీరు ఏ విధంగా చేయాలి ఏంటి అని భగవద్గీతలో ఉంది.
నేను యుద్ధ చేయను.
ఇది ఈ శ్లోకాలు కొద్దిగా చదవడానికి మొదట్లో కొంచెం కష్టంగానే ఉంటాయి.
నేను యుద్ధ చేయను.
కానీ కొంచెం కొంచెం చదువుతూ ప్రాక్టీస్ చేస్తుండగా అవి ఇబ్బంది ఉండదు. పిల్లలు కూడా చక్కగా చదువుకోవచ్చు.
నేను యుద్ధ చేయను.
దాని తాలూకు అర్థాన్ని కూడా పిల్లలు చెప్పండి. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై.